ఫ్రెండ్స్, ఈ వీడియో ఆల్రెడీ ఇంతకు ముందే పెట్టాను. ఈ వీడియోని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి ఈ వీడియోని చూసి ఈ వీడియో చూడండి. ఎందుకంటే నేను కంటెంట్ వైజ్గా పెడుతున్నాను. 4 పార్ట్స్గా అయితే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం వీడియోస్ వాచ్ చేసేయండి. తడిపేస్తుంది వర్షం. ఏదో చిన్న ఊరు పాము పిల్లకి వచ్చింది పాము. ఇలా పాము వెళ్ళిపోతుంది. ఒకసారి చూడండి సముద్రంలో తాబేలు ఎలా తేలుకొని వస్తుందో. సముద్రంలో చాలా తాబేళ్ళు చనిపోయిన తర్వాత, అంటే సముద్రంలో ఆ గుల్ల ఉంది కదా పైన డొక్కులాగా, అది గాలితో నిండి ఉంటుంది అనమాట. స్టమక్కి లోపల దానికి గాలితో నిండి ఉంటుంది. అది ఒకవేళ ఎప్పుడు చనిపోయినా సరే అది పైకి తేలిపోతూ ఉంటుంది అనమాట. సముద్రంలో ఆ పైన తేలుతూ చాలా తాబేలు మాకు కనిపిస్తూ ఉంటాయి. ఒక రోజుకి లేదైనా సరే 5 నుండి 8, 7 వరకు కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 2 తేలతోళ్ళు వేసి మేము ఫిషింగ్ చేస్తున్నాము, కోనంలు వస్తాయనేసి. కోనం చేపల కోసం అయితే అన్వేషిస్తున్నాం సముద్రంలో. కానీ కోనం చేపలు ఇప్పుడు దాకా లేదు. మాకు 2 చేపలు వచ్చాయి, తోడేసాము, ఆ తోడకు 2 చేపలు వచ్చాయి. అవి లోపల పెట్టుకున్నాము కుషన్లో. ఓకేనా, మొత్తం ఒకసారి లుక్ వేసేయండి సముద్రం. ఓకేనా, మరి ఇంతకీ వీడియోస్ ఎలా ఉన్నాయమ్మా? బాగున్నాయి కదా. అప్పుడప్పుడు ఓవర్ కూడా చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మిమ్మల్ని ఎలా ఎంటర్టైన్ చేయాలి అసలు. చేస్తాలే. స్వరం రత్నం కోనం రత్నం కదా, బ్లడ్. ఫ్రెండ్స్, మధ్యాహ్నం ఫిషింగ్ అవ్వట్లేదు. ఆ టైంలో మేము సముద్రంలో వ్రాప్ అయితే వేసుకున్నాం. పైన వ్రాప్ వేసుకొని బాగా కట్టేసుకొని 4 కర్రలు దోపుకున్నాం. బాగా దాన్ని కట్టేసుకొని మాకు అసలు ఎండ తగలకూడదు, ఎందుకంటే స్కిన్ నల్లగైపోతాం. <laughs> సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా, అందుకని చాలా జాగ్రత్త పడుతున్నాం. పెద్దనాన్న ఫిషింగ్ చేస్తున్నాడు. అంటే మా ఫిషింగ్ మేము సముద్రంలో ఎర్రేసి రెడీగా ఉంచాము. అదే కోనం చేపలు వచ్చి దాన్ని తినడమే లేటు. ఇప్పుడైతే మేము రాపేసుకొని కూల్గా ఉంది. ఇప్పుడు మేము పడుకుంటాం, పడుకొని ఈవినింగ్ లేస్తాం తినడానికి ఇంకా ఫిషింగ్ చేయడానికి. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి వెదర్ ఎలా ఉందో, అంటే నేచర్ కదా, నేచర్ కండిషన్ ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ మనం ఒక లొకేషన్లో అయితే ఉన్నాము. అక్కడ లైట్ హౌస్ కూడా కనిపిస్తుంది, వెలుతురు కనిపిస్తుంది. చూసారు లైటింగ్ ఎలా తిరుగుతుందో. ఈ టైంలో సముద్రంలో మీరు ఉంటే ఈ వెదర్ని ఎంజాయ్ చేయవచ్చు ఫ్రెండ్స్. నేను చూయింగ్ గమ్ నవ్వులుతూ ఎంజాయ్ చేస్తున్నాను. ఈ వేటలో నేను 50 చూయింగ్ గమ్స్ వేసాను ఆల్రెడీ. ఆ వీడియో ఒక వీడియోలో చూపించాను, ఆ వీడియో చూడండి మీకు తెలిసిపోద్ది. ఫ్రెండ్స్ ఇక్కడ ఇదిగో మా అన్నీ చూడండి ఎలా కూర్చున్నాడో, పాపం ఎక్కువ రోజులు అయిపోతుంది. నేను కర్రీ చేస్తున్నా. లవ్ you friends, ఒక లైక్ వేసుకోండి మరి.
ఆల్రెడీ రైస్ అయిపోయింది ఫ్రెండ్స్, దీంట్లో రైస్ ఉంది. ఇవి మా తాలీస్ <laughs> ప్లేట్లు. ఇంకా కర్రీ అయితే అవుతుంది. చూయింగ్ గమ్ చూపిస్తాను చూడండి, ఇదిగో చూయింగ్ గమ్, ఇవి నేను తింటున్నాను. <laughs> ఇంతకీ చూయింగ్ గమ్స్ తినడం మంచిదా కాదా ఒకసారి ఎవరైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మంచిది కాదంటే స్టాప్ చేసేద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది చూడండి, అంటే ఇప్పుడు తీసిన ఇందాక తీసి చూపించాను కదా, దానికి ఒక అరగంట తర్వాత ఇది వెదర్ అయితే చాలా బాగుంది. మా వాళ్ళందరూ పని చేసుకుంటున్నారు. ఇప్పుడు మేము తినడానికి రెడీ అవుతున్నాం. ఇక్కడంతా కూడా చూడండి, అదంతా రెడ్గా ఎలా ఉందో, సూపర్ అంతే. అంటే సముద్రంలో ఇలాంటి స్కైలు చాలాసార్లు వస్తాయి. నేనైతే వెదర్ని బాగా ఎంజాయ్ చేస్తాను. నాకు చాలా ఇష్టం వెదర్ని చూడడం అంటే చాలా ఇష్టం నాకు. పీస్ఫుల్ మైండ్ అయిపోద్ది అప్పుడు, ఎంత స్ట్రెస్ లెవెల్స్ ఉన్నా సరే కూల్ అయిపోతాను. వెదర్తో నాకు అంత బాండింగ్ ఉంది, నిజంగా నాకు చాలా ఇష్టం వెదర్ అంటే. ఇంకెంతమందికి ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. సముద్రంలో వెదర్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము అన్నం తినడానికి రెడీగా ఉన్నాం. అన్నం తినేసి నైట్ ఫిషింగ్ చేస్తాం.
అక్కడే సరిగ్గా ఉంది. ఎక్కడి నుంచో బాగా కనిపిస్తుంది. నేను చీకట్లు ఉంటే. వెళ్ళిపోయి.
ఫ్రెండ్స్ మేము నైట్ ఫిషింగ్ చేసాము, కానీ ఇవి నైట్ టైం లాగిన చేపలు కాదు. ఇవి మాకు అంటే వాళ్ళకి పగల టైంలో లాగినవి. వాళ్ళ చేపలు మనకి ఇస్తారు, మనం స్టోర్ చేస్తాం అనమాట చేపల్ని. వాళ్ళ దాంట్లో స్టోరేజ్ లేదనమాట, ఐస్ స్టోరేజ్ లేదు, మన దాంట్లో ఉంది, మనమే స్టోర్ చేసుకుంటాం. ఈ రెండు బోట్లు మనవే, ఓకేనా. మనం కలిసి వెళ్తాం, కలిసి వస్తాం. సముద్రంలో హాయిగా ఆనందంగా తిరుగు తిరుగు తిరుగుతాం <laughs> ఫ్రెండ్స్. ఇంకా చాలా చేపలు అయితే చూపిస్తాను ఈ వీడియోలో, ఫుల్గా చూసేయండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఒకవేళ వీడియోస్ కానీ నచ్చకపోతే ఇంకా బెటర్గా చేయి బ్రో అనేసి ఒక కామెంట్ చేస్తే నాకు ఇంకా బాగా అర్థమవుతుంది, ఓకేనా. ఇంతకీ నా వాయిస్ ఓవర్స్ ఎలా ఉన్నాయి అంటే వాయిస్ ఓవర్ బాగా ఇస్తున్నానా లేదా అనేది కూడా ఒకసారి మెసేజ్ చేయండి, ఓకేనా. ఇప్పుడు పనులు అయిపోయాయి ఫ్రెండ్స్. ఫిషింగ్ చేయడానికి చేపలు కూడా లాగట్లేదు. ఇప్పుడు మేము పడుకొని మళ్ళీ 2 గంటలు లేస్తాం. అబ్బా, మంచు.
ఎంత రాలుతుంది మంచు.
టైం ఎంత బాగుంది?
టైం 1:10 అవుతుంది.
మరి చెయ్యే.
స్టార్ట్ చేసేది మనకి.
వాడు కుట్టుకుంటాడికి ఎలా
తడిపేస్తుంది వర్షం.
ఫ్రెండ్స్, ఈ క్లిప్ మొత్తం కూడా మీరు ఒరిజినల్ ఆడియోతోనే చూస్తున్నారు. నిజంగా మంచు నా కళ్ళకు కనిపిస్తుంది ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా మంచు.
ఏటి మంచు, ఓ మంచు ఎలా కనిపిస్తుంది, ఎగురుతుంది గాల్లోకి.
ఇది కెమెరాలో కూడా కనిపిస్తుంది క్లియర్గా చూడండి, అంత ఎక్కువగా రాలుతుంది.
కెమెరాలో కనిపిస్తుంది మంచు. బాబోయ్
లోపల మడతెట్టేసుకుని మళ్ళీ కప్పుకున్నాను.
బాబోయ్ మంచు, చలి చలి పరిగెడుతుంది మంచు. అబ్బా, నేను మీకు టీ పెట్టేస్తాను, లాగండి. టీ పెడతాను, నాకు రెడీగా ఉండు. ఇప్పుడేటో కదులుతుంది ఈ బుడతలు ఊరా. ఇవేటి పిల్లోడుగులా ఏట?
చిత్రమైన చేపలు.
ఏ చేపలు? ఎర్రి చేపలు ఏటి? ఊరే ఏటి విన్నట్టున్నాయా? మంచి ఎంత పడుతుంది. చి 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 చి. టవల్ ఉండిపోయింది దాంట్లోనే, దాంట్లో టవల్ ఉండిపోయింది, తడిసిపోద్ది.
ఇటే కాబరా
టవల్ కవర్లోనే టవల్ ఉండిపోయింది అంటున్నాను అది. నువ్వు కనిపించట్లేదు ఇక్కడికి. మంచి
ఏం బాబా
టీ ఎట్టేసి నేపిస్తాను,
గంట అయిపోయింది, మళ్ళీ మళ్ళీ వస్తుంది.
టీ ఎట్టేసి నేపేస్తా.
మంచివి కనిపించట్లు
దూరం అయిపోయింది.
వెనక్కి బాగా కనిపిస్తున్నాయి.
చేపలు చూపిస్తాను. చేపలు సెల్లను పట్టుకుని నీటిలో జారిపోదు, తెప్పలో జారిపోదు, కనబడట్లేదు అన్న. నైట్ తగులుతుంది కానీ
ఇక్కడ ఏమన్నా బాబాయ్ వాళ్ళు వేసారు.
ఏదో చిన్న ఊరు పాము పిల్లకి వచ్చింది పాము, ఇల్ల పాము మళ్ళీ వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్ సముద్రంలో పాము వచ్చింది చూసారు కదా ఫ్రెండ్స్. మేము ఇప్పుడు రెండు గంటలకైతే మేము లేచిపోయి అంతా కూడా మేము ఫిషింగ్ చేయడానికి అయితే ప్రిపేర్ అయిపోయాము. ఇదిగో మా పనిముట్లు అంటే మా సామాన్లు, అదే ఇదంతా కూడా సావాడి చేపలన్నీ కూడా ఎర్రలు కుట్టేసుకుని రెడీగా ఉంచుకున్నాం కోనం తాడు వేయడానికి. ఇదంతా కోనం తాడు, కట్టలు అవన్నీ కనిపిస్తున్నాయి కదా, మీకు తెలియదు తాడంటే. నా వీడియోస్ అన్ని వాచ్ చేస్తూ ఉంటే అర్థమైపోద్ది, నా స్లాంగ్ అంతా నీకు తెలిసిపోద్ది. ఆ తాడంటే ఏంటి, కోనములు అంటే ఏంటి, సావాడులు అంటే ఏంటి, గ్యాలం అంటే ఏంటి అంతా తెలిసిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వాచ్ చేసేయండి. ఆ సిగ్నల్ లైట్ అంటారు ఫ్రెండ్స్, అక్కడ ఎలా వెలుగుతుందో అది రాత్రి మాత్రం వెలుగుతుంది, పగలు వెలగదు. ఫ్రెండ్స్ తాడైతే పెట్టేసాం, ఫుల్గా మంచి పడుతుంది. ఈ ఒక్క కోణమే వచ్చింది, చిన్న కోన, ఇది కేజీన్నర ఉంటుంది ఫ్రెండ్స్, 2 కేజీల వరకు ఉంటుంది అనుకో. మనం తాడు ఎదుగుతున్నాం, ఫుల్గా మంచి ఉంది. ఓకేనా, ఈ వ్యూని ఎంజాయ్ చేసేయండి ఫుల్గా. ఎదగట్టు వదిలేసాము.
ఏ కట్ట
ఎలా ఎలా ఎలా
ఫ్రెండ్స్ మీకు థర్మాకోల్ సీట్ ఐడియా ఉంది కదా ఫ్రెండ్స్. థర్మాకోల్ సీటు సముద్రంలో తేలాడుతుంది కదా, మేము అవి పెట్టుకుంటాం. ఆ థర్మాకోల్ సీట్ అంటే మేము కట్ట అంటాం. ఆ కట్టలో మాకు కనిపించట్లేదు ఫ్రెండ్స్, సముద్రంలో మంచి ఎక్కువ పడుతుంది కదా, అందుకనే ఇప్పుడు అవన్నీ వెతుకుతున్నాం ఫ్రెండ్స్.
ఎక్కలంటే ఉన్నాయి మీకు.
వచ్చావా కనిపించలే, నాకు కనిపిస్తే అయిపోతాను. వెళ్ళి ఏం చేయలేను కదా.
ఉన్నాడు ఇంజిన్ దారు, చేతిలో ఇంజిన్ నాక్కుంటున్నాడు ఒకటి కదా, మంచి బాగా పడుతుంది కదా.
మనిషి పెడితే
దగ్గర
సూపరే సూపరే
సూపర్ ఏమో సూపర్.
సిల్కి పలుకు.
ఈ తాడంతా మేము సముద్రంలో తాడేసాం కదా, నైట్ చూపించాను కదా సావాళ్ళు గేలాలకు ఆల్రెడీ కుట్టేసుకొని ఉంచుకున్నామని, ఆ తాడే వేసాం ఫ్రెండ్స్. కోణం అయితే ఒక కోణం వచ్చింది.
ఇదంతా కూడా లాగేసుకున్న తర్వాత మళ్ళీ ఏం ఫిషింగ్ చేస్తానో అది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడే మేము తాడు మీద అలా వెళ్తున్నాం, కట్టల దగ్గర థర్మాకోల్ సీట్స్ చూసుకుంటూ వెళ్తే ఓ బోట్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ బోట్లో ఆల్రెడీ ఫిషింగ్ అయిపోయింది. 1 మంత్ వీళ్ళు సముద్రంలో ఉంటారు ఫ్రెండ్స్. వీళ్ళు ఫిషింగ్ అయిపోయింది. వీళ్ళు కంప్లీట్ చేసుకున్న తర్వాత వీళ్ళ బోట్లో ప్రాణాలతో ఉన్న ఒడుగు చేపలు ఉంటాయి కదా, అవే మన ఎర్రలుగా యూజ్ చేసుకుంటాం కదా ప్రాణాలతో ఉన్న కొన్ని. ఆ చేపల కోసం అయితే ఆ బోట్లో ఉన్న వాటర్ కాన్లోకి అయితే నేను వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ ఒడుగు చేపలు కనిపిస్తున్నాయి చూడండి. ఆ చేపల్లో అయితే నేను పడుతున్నాను సింకం అనే నెట్టతోని. ఒక కనిపిస్తుంది కదా, ఇప్పుడే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ కొందరు. నా వీడియోస్ ఇప్పటికైనా సరే ఒక 1K దాకైనా సరే వెళ్తున్నాయి. అదంతా కూడా మీరు చూడడం బట్టే ఫ్రెండ్స్. నిజంగా చాలా thanks friends, మీకు చాలా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాను. ఇంకా వాచ్ చేయండి ఫ్రెండ్స్, ఫుల్గా చూడండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియోస్ వస్తాయి, మంచి మంచి కెమెరాస్తో వస్తాయి. అప్పుడు మీ క్లారిటీ, క్వాలిటీ అన్నీ ఉంటాయి. ఓకేనా
అలా మామూలు దోలు దోలు తీసుకో. అవి బాగా మళ్ళీ ఐదు గలవా?
అన్న వచ్చేయమంటున్నాను నిన్ను. వచ్చే వచ్చిపో.
అయితే దొరక లోపల అయ్యా. ఇంకా తమ్మి కట్టిపోయి కట్టేసి ఉన్నా దొరికానా దొరకవా? తమ్మి కట్టకపోతే దొరకవా?
ఏంటి దాంట్లో ఓ ప్లేస్ ఎత్తమన్నా సోర. ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అయితే ఈ వీడియోని ముగించుకుంటున్నాం. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ పార్ట్ వస్తుంది ఫ్రెండ్స్, చూస్తారని కోరుకుంటూ Amar world YouTube channel member. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను మరి.